శుద్ధి చేసుకునే తెలివి నీకు వచ్చిందాక సంవత్సరాలు చేసిందే అమ్మ ఏనాడన్నా నిన్న సహించుకుందా ఒక్కసారన్నా సహించుకుందా ఇంకా చెప్పాలంటే నీకు మోషన్ కాకపోతే బాధపడింది నా ఏందో మోషన్ కావట్లేదు కడుపు ఏదో తేడా వచ్చింది వాడి ప్రాణానికి ఏమన్నా ప్రమాదం ఆమె ప్రాణానికి ఏమన్నా ప్రమాదం అమ్మ మోషన్కి వెళ్తే తిడతావు దరిద్రపుదా నువ్వు అమ్మ మోషన్కి వెళ్తే తిడతావు దరిద్రపోడా నువ్వు మిమ్మల్ని కాదులే తిట్టే దరిద్రులు అంటున్నాను నేను దేవునికి స్తోత్రం కానీ నువ్వు మోషణకి వెళ్ళకపోతే అమ్మ ఏడ్చింది వైద్యుడి దగ్గరికి పరిగెత్తింది ఎంత తేడా ఉంది అమ్మ ప్రేమకి బిడ్డ ప్రేమకి వాస్తవం కాదు ఎవరికి తీపి ఎక్కువ ఏ ప్రేమ ఎక్కువ పుట్టిన ప్రేమ ఎక్కువ కన్న ప్రేమ ఎక్కువ ఆ కన్న ప్రేమ ఆ కడుపు తీపి ఎంత భయంకరమైందంటే ఆ కడుపు తీపి కోసం మహిమను కూడా వదిలిపెట్టి దిగొచ్చాడు భూమి మీదకి అన్ని కోతల కంటే కడుపు కోత బాధాకరం ఆ కడుపు తీపిని బట్టి ఆ మాతృ బట్టి ఆ తల్లి మమతను బట్టి మహిమను వదిలిపెట్టి ఆ కెరూబులు శరాపులు దూతల మహాదూతల చేత స్థుతీస్ స్వీకరించేటువంటి ఆ మధురమైన అనుభవాలన్నీ విసర్జించి అమ్మో నా పిల్లలని పరిగెత్తుకొచ్చాడు భూమి మీదకి మా నాయన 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 కడుపు తీపి కోసం వచ్చాడు ఈరోజు మారని వ్యక్తులు నీ భర్త కావచ్చు భార్య కావచ్చు తల్లి కావచ్చు తండ్రి కావచ్చు నీకు తల్లిదండ్రులు అయితే అసలు సృష్టికర్తకు వారందరూ పిల్లలు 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 మరి నీకే ఎంత బాధ ఉంటే మార్పు చెందని వాళ్ళని చూసి ఆయన ఎంత బాధపడతాడో ఒక్కసారి ఊహించు ఆయన ఎంత క్షోభిస్తాడో ఒక్కసారి ఊహించు అవునా మన ప్రేమ ఎక్కువ దేవుని ప్రేమ ఎక్కువ మన రెస్పాన్సిబిలిటీ ఎక్కువ దేవుని రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఆయనదే ఆయన నీకు తాత్కాలిక బంధం కానీ అక్షయానుబంధం ఆయనది ఆ చేతులే నిర్మించినాయి వాళ్ళందరినీ మా పెద్ద బావగారిని ఎద్రించాడని చెప్పాను నా భర్తను ఎందుకు మార్చలేదని ఆమె ప్రశ్న నా దేవుడి సమాధాన పిచ్చిదాన నీకు భర్త కాకముందు నా కొడుకు వాడు నా కుమారుడు వాడు నా చేతులతో వాణ్ణి నిర్మించాను నేను వాణ్ణి కావాలని కఠినపరుస్తాన నాశనం చేస్తాను వాడు మార్పు చెందడానికి వాడు నా వైపు తిప్పబడటానికి కావాల్సిన రీతులు అన్ని రీతుల నువ్వు అడిగినా అడక్కపోయినా నా వంతు ప్రయత్నం నేను చేశాను కానీ వాని హృదయాన్ని వాడు కఠినపరచుకున్నాడు నేనేం చేయమంటావు నీకంటే ఎక్కువ బాధ నేను అనుభవిస్తున్నా అని అంటాడు ఆ గతివానికి పట్టకూడదనే కదా నేను సిలువ మీదకి వచ్చి ప్రాణం పెట్టాను కానీ నేనెవరిని బలవంత పెట్టి మార్చను నేను ఎవరిని బలవంత పెట్టను వాళ్ళు మార్పు చెందడానికి అనువైన పరిస్థితులు నీ ప్రార్థనను బట్టి కల్పిస్తాను వాటిని బట్టి వాళ్ళ హృదయం కదిలి కఠిన గుండె విరిగి లైన్లోకి వస్తే వచ్చినట్టు లేకపోతే వాళ్ళు అనుభవించాల్సింది వాళ్ళు అనుభవిస్తారు గుర్తుపెట్టుకో అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ మాటలు విన్నప్పుడు ఇంకా ప్రార్థన చేసే ఫలితం ఏముంది అనుకోవద్దు నీ ప్రార్థనల నీ తరచుగా దేవుడు వారిని దర్శిస్తూ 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 ఉంటాడు ఒకవేళ మెత్తని గుండె కలిగిన వాళ్ళు అయితే ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు దేవుడికి శతవిధాల దేవుడు ఖచ్చితంగా ప్రయత్నిస్తాడు అలా ప్రార్థన చేసినప్పుడు కొంతమంది హృదయాలను దేవుడు కళ్లిచ్చాడు వాళ్ళు లోబడ్డారు రక్షణ కూడా పొందారు నా ప్రార్థన విని కొంతమంది మారల మారల గుర్తుపెట్టుకో కొంతమంది నువ్వు రక్షణలో నడిపించిన వాళ్ళు మళ్ళా బలహీనపడి నీకు కనపడతారు వాళ్ళని గురించి నీకు దిగులైపోయి బాధ అయింది అయ్యో ఎందుకు వెళ్ళిట్లా మళ్ళీ లోకంలో కలుస్తున్నారు ఎందుకు మళ్ళీ వెళ్ళిట్లా పాపంలో పడుతున్నారని గుర్తుపెట్టుకో మనుషులు వాళ్ళేం దేవుడు కాదు మనుషులు చెప్పు ఎవరో మనుష్యులు మనుషులు పరిపూర్ణులు కాదు అసంపూర్ణులు పూర్ణులు అనుకుంటారు కొన్నిసార్లు శోధింపబడి బలహీన పడిపోతారు అయితే పడ్డ ప్రతి వారిని చూసి నువ్వు కృంగిపోయావు అంటే చివరికి నువ్వు పోతావు నీ చేతనైతే ఒక ప్రార్థన చేసి దేవా జారి పడ్డట్టున్నాడు లేవనితూ జారి పడ్డట్టుంది లేవనిత్తు అని అప్పచెప్పటమే నీ పని ఆయనే చూసుకుంటాడు ఆయన చేతికి అప్పగించుకున్న బిడ్డల్ని మంచానేసైనా మార్చుకుంటాడు అర్థమైతే కొట్టుగట్టిగా కొట్టుగట్టిగా